హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sri Padma's kitchens. ఈరోజు నేను చేయబోయే recipe cabbage meal maker curry రెండు కలిపి కర్రీ చేయబోతున్నాను. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ సోయా చంక్స్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. చికెన్తో సమానంగా ప్రోటీన్ సోయా చంక్స్లో ఉంటుంది. సో మనం ఇప్పుడు క్యాబేజీ సోయా చంక్స్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. నేను ఒక అర కేజీ బరువు ఉండే క్యాబేజీని తీసుకున్నాను. నీట్గా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 2 నుంచి 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు క్యాబేజీలోకి సోయా చంక్స్ వేయాలనుకున్నాం కదండి, అదే మిల్లి మేకరు. మిల్లి మేకర్ని వండడానికి ముందుగా మనం వాటర్లో నానబెట్టి ఉంచాలి. అది నార్మల్ వాటర్ కాదండి, హాట్ వాటర్లో నానబెట్టుకొని ఉంచుకోవాలి. నానిన తర్వాత 5 to 10 మినిట్స్లో నానిపోతాయి. అలా నానిన తర్వాత మనం వాటర్ స్క్వీజ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ముందుగా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 1 ఇంచు వరకు దాల్చిన చెక్క, 2 ఎలాచీలు వేసుకొని ఫ్రై చేయాలి. అలాగే మనం వాటర్ పిండి పెట్టుకున్న మిల్లి మేకర్లను ఈ ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం క్యాబేజీని కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టి 2 to 5 minutes cook చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి, బాగా కుక్ అయిపోయింది. సాఫ్ట్గా కుక్ అయింది కదండి. బాగా కలుపుకొని ఇందులో మనం కారం యాడ్ చేసుకుందాం.
హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, 1 స్పూన్ కారం, అలాగే 1 స్పూన్ గరం మసాలా వేస్తున్నాను నేను. మీ దగ్గర ధనియాల పొడి, గరం మసాలా లేకపోతే స్కిప్ చేయండి. ఓన్లీ కారం వేసుకొని కర్రీ తయారు చేయొచ్చు. గరం మసాలా వేయడం వల్ల కొంచెం టేస్ట్ బాగుంటుంది. సో గరం మసాలా ఉంటే మీరు గరం మసాలా వేయండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి, అడుగు అంటుకోకుండా. అలాగే ఇంకొంచెం సేపు 2 మినిట్స్ కుక్ చేస్తే కర్రీ రెడీ అయిపోతుంది. సో కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను నేను, మరీ ఎక్కువగా కాకుండా లైట్గా వాటర్ వేస్తున్నాను. అంతేనండి, లైట్గా వాటర్ వేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. 5 మినిట్స్ తర్వాత కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా కర్రీ తయారైందో. క్యాబేజీ మిల్లి మేకర్ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. క్యాబేజీ అంటే చాలామంది తినడానికి ఇష్టపడరు, కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.